18వ శతాబ్దంలో ఇంగ్లాండ్ అనేటువంటి దేశంలో స్కాట్లాండ్ అనేటువంటి ప్రాంతం నుంచి సౌత్ ఆఫ్రికాలో బొట్సానా, ఇప్పుడు దాన్ని బొట్సానా అని పిలుస్తున్నారు, ఆ ప్రాంతానికి దేవుని సువార్తను అందించడానికి ఆ భార్య భర్తల మిషనరీలో ఆ ప్రాంతానికి వెళ్ళి, ఆయన పేరు రాబర్ట్ మొఫాట్. చెప్పండి, ఆయన పేరేంటి? రాబర్ట్ మొఫాట్ అనేటువంటి పేరు కలిగిన ఆయన. ఒక సంఘం, ఒక బోర్డు వారు ఆ ప్రాంతానికి వెళ్ళి దేవుని సువార్తను ప్రకటించమని ఆ ప్రాంతానికి పంపించారు. రాబర్ట్ మొఫాట్ తన సతీమణితో కలిసి ఆఫ్రికా దేశంలో, సదరన్ ఆఫ్రికాలో ఎక్కడైతే బొట్సానా అనేటువంటి ప్రాంతం ఉంటుందో అక్కడ దేవుని సువార్తను అందించడానికి వెళ్ళిన తర్వాత వారు పడిన ప్రయాస అంతా ఎంత కాదు. వారు పడిన ప్రయాస ఎంత కష్టమైనటువంటి ప్రయాసమో. ఆ ప్రాంతానికి వెళ్ళి ఒకటి కాదు, రెండు కాదు, 10 సంవత్సరాలు దేవుని సువార్తను అందించారు. 10 సంవత్సరాలు సువార్తను అందిస్తే ఒక్క వ్యక్తి కూడా రక్షించబడల, ఒక్క వ్యక్తి కూడా మార్పు చెందకపోతే, ఇప్పుడు ఎవరైతే బోర్డు వారు, ఎవరైతే మందిరం వారు వారిని బొట్సానా ప్రాంతానికి పంపించారో, ఆ రోజుల్లో ఫోన్స్ లేవు, అన్ని లెటర్ల ద్వారానే, ఉత్తరాల ద్వారా సంభాషణ జరిగేది. ఆ బోర్డు వారు అడిగారు, మీరు వెళ్ళి ఆ ప్రాంతానికి 10 సంవత్సరాలు అయింది కదా, ఎంతమంది రక్షించబడ్డారు, ఎంతమంది ప్రభువుని తెలుసుకున్నారు, ఎంతమందిని మీరు రక్షణలోనికి నడిపించారు అని అంటే, ఇప్పుడు రాబర్ట్ మొఫాట్ అనే దైవజనుడు వారికి రిప్లై రాస్తూ అన్నాడు కదా, అయ్యా ఎన్నో సంవత్సరాల నుంచి, 10 సంవత్సరాల నుంచి ప్రాంతంలో పరిచర్య జరిగిస్తున్నాం, ఒక్క వ్యక్తికి కూడా రక్షించబడలేదు. మేము ఎలా సువార్త ప్రకటించాలో, మా శాయశక్తుల దేవుని వాక్యం అనేటువంటి విత్తనాలు విత్తుతా ఉన్నామండి, ఒక్కరు కూడా రక్షించబడలేదంటే ఆ సంఘం వారు, ఆ బోర్డు వారు అన్నారంట, ఇంకెందుకు మీరు అక్కడ 10 సంవత్సరాలు కష్టపడ్డారు, ఒక వ్యక్తిని కూడా రక్షణలోనికి నడిపించలేకపోయారు, కాబట్టి తిరిగి ఇంగ్లాండ్ దేశం స్కాట్లాండ్ ప్రాంతానికి వచ్చేయండి అన్నారంట. అంటే దైవజనుడు అన్నాడు, అయ్యా ఇంకా 1 లేదా 2 సంవత్సరాలు మాకు అవకాశం ఇవ్వండి, ఈ 2 సంవత్సరాల్లో కూడా ఒక్క వ్యక్తి కూడా మార్పు చెందకపోతే, ప్రభు దగ్గరికి రాకపోతే ఇక మేము తిరిగి వచ్చేస్తాము అని అన్నారు. సరే బోర్డు వారు, సరే ఇక 1-2 సంవత్సరాలు మీ పరిచర్యను కొనసాగించండి అని అన్నారు. రాబర్ట్ మొఫాట్ అనేటువంటి దైవజనుడికి, వారి సతీమణికి ఇంగ్లాండ్ దేశంలో ఒక ఫ్రెండ్, ఒక ఆవిడ.
ఆమె ఈ దైవజనునికి భార్యకి ఓ లెటర్ రాసి, మీరు చాలా సంవత్సరాలు అయింది కదా సౌత్ ఆఫ్రికాలో బొట్సానా అనేటువంటి ప్రాంతానికి మీరు వెళ్ళి మీరు అక్కడ పరిచర్య జరిగిస్తూ ఉన్నారు, దేవుని కొరకు కష్టపడుతున్నారు, ప్రయాసపడుతున్నారు, కాబట్టి నేను ఒక గిఫ్ట్ని, ఒక బహుమానాన్ని మీకు పంపించాలి అని అనుకుంటున్నాను. ఏం పంపించమంటావు మేరీ అని అడిగింది. ఆమె పేరు మేరీ మొఫాట్. నీకు ఎలాంటి గిఫ్ట్ పంపించమంటావు అని అడిగితే ఇప్పుడు దైవజనుని యొక్క భార్య మేరీ మొఫాట్ చెప్పిందంట, మాకు ప్రభు బల్లారాధన ఇచ్చేటప్పుడు ఉపయోగించేటువంటి ఆ కమ్యూనియన్ సెట్, ఆ ప్రభు బల్లారాధన సెట్ మాకు కావాలందంట. ఇప్పుడు మనం ప్రభురాత్రి భోజనం యేసయ్య రక్తము మనం చిన్న కప్పులో తీసుకుంటాంగా, మనం ఆ స్టాండ్ పట్టుకుంటాం కదా, అలాంటి కమ్యూనియన్ సెట్ ఒకటి కావాలని అడిగింది. అని ఈవిడ లెటర్ రాస్తే వాళ్ళ ఫ్రెండు ఆ కమ్యూనియన్ సెట్ కొని ఆమెకి బై పోస్ట్లో పంపించేసింది. పంపించేసిన తర్వాత ఆమె పంపించి చాలా రోజులైంది. ఈమెమో ఎదురు చూస్తూ ఉంది, ఏంటి ఇంకా ఆవిడ దగ్గర నుంచి ఏదో బహుమానం పంపిస్తానంది, గిఫ్ట్ పంపిస్తానంది, నేను ఈ కమ్యూనియన్ సెట్ పంపించమన్నాను, ఇంకా పంపించలేదేంటని ఈవిడ ఎదురు చూస్తావు. అది రావటానికి కొన్ని నెలలు పట్టింది. కానీ ప్రభు జరిగించిన అద్భుతమైన కార్యం ఏంటంటే, ఆ కమ్యూనియన్ సెట్ వీరి దగ్గరకు వచ్చేలోపుగా ఆరుగురు వ్యక్తులు సువార్తను విని ప్రభువుని స్వంత రక్షకునిగా అంగీకరించారు. దేవునికి స్తోత్రం చెప్దామా? ఆరుగురు వ్యక్తులు, 6 కన్వర్ట్స్, ప్రభువుని తెలుసుకుని స్వంత రక్షకునిగా అంగీకరించిన తర్వాత మొట్టమొదటి బల్లారాధనను వారు ఏర్పాటు చేశారు విశ్వాసంతో. ఈ క్రొత్తగా రక్షించబడిన ఆరుగురికి ప్రభురాత్రి భోజనం అందించాలి, ప్రభు శరీరమును వారు భుజించాలి, ఆయన రక్తమును పానం చెయ్యాలి అని మొదటి ఆ బల్లారాధనను ఏర్పాటు చేస్తే, కరెక్ట్గా ఏ రోజైతే వారు బల్లారాధన ఏర్పాటు చేశారో అదే రోజు ఇంగ్లాండ్ దేశం నుంచి దైవజనురాలి స్నేహితురాలు ఏదైతే ఆ కమ్యూనియన్ సెట్ బల్లారాధన సెట్ పంపించిందో, కరెక్ట్గా ఆ బల్లారాధన రోజు వచ్చేస్తే ఆ నూతన కమ్యూనియన్ సెట్ తోటి ఆరుగురికి దైవజనుడు ఆ రోజున ప్రభు బల్లారాధన ఇచ్చాడు. దేవునికి స్తోత్రం చెప్దామా? ఎంత గొప్ప విశ్వాసము! విశ్వాసమే మన జీవితంలో గొప్ప కార్యములు, అద్భుతమైనటువంటి కార్యాలు జరిగిస్తుంది. కొన్ని కొన్నిసార్లు ఇంకా ఆత్మలు రక్షించబడలేదే, ఇంకా ప్రభు దగ్గరికి నేను ప్రజలు నడిపించలేకపోతా ఉన్నానే, ఈ పరిచర్య ఏంటని కొన్ని కొన్నిసార్లు నీరసం వచ్చేస్తుంది కదా. ఏమొచ్చేది చెప్పండి? నీరసం వచ్చేస్తుంది.
కొన్నిసార్లు సొమ్మసిల్లిపోతాం. ఏంటి ప్రభువా, ఎలా చెయ్యాలో అలా పరిచర్య చేస్తున్నాం, ఎలా చెయ్యాలో అలాగ కష్టపడుతున్నాము, కానీ ఏంటి ప్రభువా ఫలితం దక్కట్లేదని మనం చాలాసార్లు అనుకుంటాం. కానీ అనుకూలమైన సమయమందు దేవుడు పరిచర్యను ఏం చేస్తాడు? వృద్ధి చేస్తాడు. కారణం ఏంటంటే దేవుని లేఖనము తెలియజేస్తూ ఉంది కదా, ప్రభువునందు మీ ప్రయాసం ఎన్నడూ కూడా వ్యర్థంగా.